telangana లో ఎన్నికల సందర్భంగా చాలా మంది కొత్త ముఖాలు తెరపైకి వచ్చాయి. చాలా మంది ఇండిపెండెంట్ గా బరిలోకి నిలుస్తున్నారు. అలాంటి వాళ్ళలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కొల్లాపూర్ నియోజకవర్గానికి బర్రెలక్కగా ప్రసిద్ధి చెందిన, అంటే బర్రెలక్కగా ఫేమస్ అయినటువంటి మహిళ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంది కొల్లాపూర్ నియోజకవర్గంలో. సో కొల్లాపూర్ నియోజకవర్గంలో పరిస్థితి ఎట్లా ఉంది? ఇప్పటికే అక్కడ బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి ఉండు, కాంగ్రెస్ నుంచి jupally krishna rao, అలాగే బీజేపీ నుంచి ఏలేని సుధాకర్ రావు, ఆ ముగ్గురు ప్రధానంగా పోటీలో ఉన్నారు. అక్కడ బీఎస్పీ కూడా బరిలో ఉంది. ఇప్పుడు బర్రెలక్క ఇండిపెండెంట్ గా పోటీ చేస్తుంది. ఆ విషయాలు మనం ఒకసారి యాంకర్ యామిని మనతో పాటు మాట్లాడదాం. యామిని, చెప్పండి, బర్రెలక్క కొల్లాపూర్ నుంచి పోటీ చేస్తుంది. సో ఎట్లా ఉంటుంది పరిస్థితి? ఆమె ప్రభావం ఏమైనా ఉంటుందా? అంటే యూట్యూబ్ లో, సోషల్ మీడియాలో ఆమె ప్రభావం ఉంది. సో ఓట్ల పైన కొల్లాపూర్లో ఆ, గెలుపోటములు ఆమె ఏమన్నా ప్రభావం చూపే చూపెట్టే అవకాశం ఉందంటారా?
రైట్ నరేష్, మనం చూస్తూ ఉన్నాం telangana లో ఆ, ఎన్నో పోరాటాలు జరిగాయి. అంటే నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో, అంటే ఎన్ని పోరాటాలు చేశారో మనకు తెలుసు. పాపం పల్లెటూర్లలో నుంచి వచ్చి హైదరాబాద్ లో ఉండి రూములు తీసుకొని నగరాలలో వాళ్ళు తిండి తిప్పలు లేకుండా కష్టపడుతూ చిన్న చిన్న జాబులు చేసుకుంటూ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ చ- చదువుకుంటూ కష్టపడుతూ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా బాధపడుతూ సో నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేస్తుంటే ఎన్నో ఎగ్జామ్స్ రద్దయినాయి, పేపర్ లీకేజీలు అవ్వడము, సో గవర్నమెంట్ పట్టించుకోవట్లేదని ఎన్నో పోరాటాలు చేశారు. సో ఇట్లా ఇవన్నీ ఫేస్ చేసిన ఒక నిరుద్యోగి తిరగబడితే ఎలా ఉంటుంది అనే దానికి అర్థం ఇప్పుడు బర్రెలక్క అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ, బర్రెలక్క కూడా ఇలాంటివి ఫేస్ చేసే నేను ఈ స్టెప్ తీసుకున్నానని చెప్తుంది. ఆ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ అంటూ పెద్దగా ఏం లేదు, మన అందరికీ తెలుసు. అమ్మాయి ఇప్పుడు యూట్యూబ్ లో ఫేమస్ అయింది. బట్ అంతకు ముందు ఎవరికి తెలియక ముందు శిరీష అంటే ఏంటి, యాక్చువల్ అమ్మాయి పేరు కూడా బర్రెలక్క కాదు శిరీష.
అవును.
బట్ ఆ చిన్న వీడియో చేయడం వల్ల బర్రెలక్క అని పెద్దగా అట్లా పేరు వచ్చింది.
అవును
ఆ అయితే అమ్మాయికి పెద్దగా బ్యాక్గ్రౌండ్ లేదంట నరేష్. ఆ, వాళ్ళ ఫాదర్ కూడా లేడని అమ్మాయి కొన్ని ఇంటర్వ్యూలో చెప్పి ఇచ్చింది.
అవును చెప్పండి.
సో వాళ్ళ అమ్మ ఒక్కతే ఉంది. ఆ అంటే నేను ఒక నిరుద్యోగిని, నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నాను, నాకు ఉద్యోగం రావట్లేదు అని చెప్పి బాధపడి ఒక నాలుగు బర్రెలను కొనుక్కొని పాలమ్ముకుంటూ బతుకుతున్నానని చెప్పింది. బట్ అలాంటి వీడియో చేసిన ఒక నిరుద్యోగికి గవర్నమెంట్ ఎలా నిలవాలి అంటే అండగా నిలవాలి. బట్ ఇక్కడ రివర్స్ చేసి అమ్మాయి మీద కేసులు పెట్టి కూడా ఏడిపించిందని అమ్మాయి చాలా సందర్భాల్లో కొన్ని ఇంటర్వ్యూలో చెప్పింది. ఆ ఇది ఎంతవరకు కరెక్ట్ అంటావు? అంటే గవర్నమెంట్ ఒక నిరుద్యోగి చేసిన చిన్న వీడియో మీద అమ్మాయి మీద సుమోటో కేసు అని పెట్టి ఆ, ఇలా ఏడిపించడం ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది నీకు?
సుమంటోగా కేసు నమోదు చేయడం ఇవన్నీ ఎట్లుంటాయి అంటే, ఇప్పుడు ఆమె ఇక్కడ ప్రభుత్వం పైన విమర్శ చేసింది, అంటే ఒక వీడియో రిలీజ్ చేసింది. ముఖ్యంగా telangana ని అందరు ఎందుకు కోరుకున్నారంటే, ముఖ్యంగా telangana ప్రజలు ఇక్కడ సెటిలర్స్ అందరు వెళ్ళిపోతారు, ఇతర రాష్ట్రాల వాళ్ళు, వేరే భాష వాళ్ళు మాట్లాడే వాళ్ళు వెళ్ళిపోతారు. telangana లో ఉండే ఉద్యోగాలు అన్నీ కూడా telangana లోకి వస్తాయి, telangana విద్యార్థులకు, telangana యువతకు వస్తాయి, తమ బిడ్డలకు వస్తాయని. ముఖ్యంగా నీళ్లు, నిధులు, నియామకాలపై గురించి ఏర్పడింది telangana, దానికోసం అందరు కొట్లాడారు. సో ఆ నీళ్లు, నిధులు పక్కన పెట్టేస్తే నియామకాలు విషయమే అందరికీ ఉంది. అంటే నియామకాలు ఏ మేరకు వచ్చాయంటే, నియామాల నియామకాలు చెప్పుకోదగ్గగా రాలేదు. అంతకుముందు కేసీఆర్ అన్నట్టుగా ఇంటికో ఉద్యోగం కానీ, ఆ తర్వాత లక్ష ఉద్యోగాలు ఇలాంటివి కూడా ప్రకటనలు మనం చేసాము. మనం ఇప్పటికీ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం. ఉద్యోగాలు రాలేదు, చాలా మందికి ఆ బాధ ఉంది. అదే దాని గురించి బర్రెలక్క లాంటి వాళ్ళు చాలా మంది వీడియోలు రిలీజ్ చేశారు. ఆమె వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఇక్కడ హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ఎంత రియాక్ట్ అయ్యారో తెలియదు కానీ ఆమె కొల్లాపూర్ నియోజకవర్గానికి చెందింది కాబట్టి అక్కడ అప్పటి వరకు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా jupally krishna rao ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత అక్కడ హర్షవర్ధన్ రెడ్డి గెలిచిండు. గెలిచి ఆయన కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిండు, కేసీఆర్ పార్టీలోకి వచ్చిండు. సో లోకల్గా వాళ్ళకి ఎట్లా ఉంటుంది ఎమ్మెల్యేలకు కానీ నాయకులకి, అమ్మ నువ్వు మా పార్టీ అంటే మా సీఎంని విమర్శిస్తావా, మా పార్టీని విమర్శిస్తావా అని చెప్పేసి ఇది మనకు మైనస్ అవుతుంది, మళ్ళీ కేసీఆర్ దగ్గర కూడా వెళ్తే ఇంకా మైనస్ అవుతుంది, సోషల్ మీడియా విపరీతంగా ఉంది, ఇప్పటికే దేశాలు దాటి వీడియోలు వెళ్తూ ఉంటాయి, సో ఇది పార్టీకి ప్రమాదం, పార్టీ ప్రతిష్ట దిగజార్చే అవకాశం ఉంటుంది, ఇది ఇంకోసారి చేయొద్దు, మహిళ కాబట్టి ఒకసారి మనము ఏదైనా మాట్లాడితే ఇక భయభ్రాంతులు లాంటివి ఏమైనా చేస్తే మళ్ళీ ఇంకోసారి ఇలాంటి రిపీట్ అవ్వవు అనే ఉద్దేశంతో వాళ్ళు కేసు నమోదు చేశారు అక్కడ.
బట్ నరేష్, ఇక్కడ ఏంటంటే అమ్మాయి నేను విమర్శ చేయలేదు, దీన్ని నా బాధ చెప్పుకున్నాను అంతే అనేసి అంటుంది. అది విమర్శలా తీసుకోకుండా ఆ, తను ఒక నార్మల్ గా ఒక నిరుద్యోగిని బాధపడుతూ చేసింది అన్నట్టుగా తీసుకుని అమ్మాయికి సపోర్ట్ గా ఉండొచ్చు కదా.
ఇక్కడ ఎట్లా ఉంటుంది అంటే ఏదైనా కూడా రెండు విధాలుగా ఉంటుంది, ప్లస్ మైనస్ కానీ లేకపోతే ఏ విషయానైనా రెండు విధాలుగా చేయొచ్చు. ఇక్కడ ఎమ్మెల్యే అంటే పెద్ద మనిషి, పెద్ద మనిషి అంటే ఒక పెద్ద మనసున్న వాళ్ళు. ఒక అమ్మాయి బయటకు వచ్చి అలా వీడియో చేసిందంటే అమ్మాయి బాధ పడే ఇలాంటివి చేసింది, పైగా అమ్మాయికి తండ్రి లేడు. అలాంటప్పుడు ఒక ఎమ్మెల్యే కానీ లేకపోతే అక్కడ బీఆర్ఎస్కి సంబంధించిన అంటే గవర్నమెంట్ నుంచి ఎవరైనా అధికారులు ఎవరైనా పెద్ద మనిషి లాంటి వాళ్ళు వచ్చేసి ఆమె సమస్య ఏందని తెలుసుకొని దానికి పరిష్కారం చూపెట్టే మార్గం ఆలోచిస్తే అక్కడ యూట్యూబ్లో కానీ ప్రజల వద్ద సోషల్ మీడియాలో పాజిటివ్ అవుతుంది, అమ్మాయి అమ్మాయికి కూడా పాజిటివ్ అవుతుంది. ఇప్పుడు బర్రెలక్క సోషల్ మీడియాలో బాగా వ్యూస్ వస్తూ ఉంటాయి, మనం చూస్తాం, దాదాపు మిలియన్స్ వ్యూస్ కూడా వచ్చాయి ఆమెకి. కోట్ల మంది ప్రజలు బర్రెలక్క వీడియోలు చూసారు మొత్తం ఓవరాల్గా చూసుకుంటే. సో ఆమె కూడా మళ్ళీ నాకు సీఎం గారికి ధన్యవాదాలు అని ఒక వీడియో చేస్తే, ఆమెకు హెల్ప్ చేస్తే అది కూడా గవర్నమెంట్కి పాజిటివ్గా అవుతుండే. సో రెండు ఉంటాయి, ప్లస్ చేయొచ్చు మైనస్ చేయొచ్చు. ఇక్కడ వాళ్ళు మైనస్ చేసారు అమ్మాయి.
బట్ ఇది ఆ అమ్మాయికి ప్లస్ అనుకోవచ్చా మైనస్ అనుకోవచ్చా? అంటే అమ్మాయి నేను విమర్శ చేయలేదు, జస్ట్ నా బాధను చెప్పుకున్నాను, బట్ దానికి నా మీద కేసులు పెట్టి ఆల్రెడీ నేను చాలా బాధలో ఉన్నాను, నాకు ఫాదర్ లేరు, బ్యాక్గ్రౌండ్ పెద్దగా లేదు, ఏదో చిన్న చిన్న ఈ యూట్యూబ్ వల్లనే ఆ చిన్న చిన్న ప్రమోషన్స్ అవి చేసుకుంటూ వచ్చే డబ్బులతో నేను మా అమ్మగారు బ్రతుకుతున్నామని చెప్పుకొచ్చింది. అలాంటి టైంలో కేసులు పెట్టడం వల్ల అమ్మాయి ఇంకా హర్ట్ అయింది. సో ఎవరు చెప్పకుండానే తనంతట తనే నిర్ణయం తీసుకొని నేను ఇండిపెండెంట్ గా పోటీ చేశాను అని చెప్పింది. సో తర్వాత చాలా మంది నాకు సపోర్టెడ్ గా నిలుస్తున్నారు అని చెప్పింది. ప్లస్ అమ్మాయికి సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు ఫాలోయింగ్ చాలా పెరిగిపోయింది. సో ఇప్పుడు ఫాలోయింగ్ పెరగడం పట్ల అంటే దీని ప్రభావం నిరుద్యోగులంతా అటువైపే వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు నిరుద్యోగులందరికీ ప్రభుత్వం మీద చాలా కోపంగా ఉన్నారు. సో ఇప్పుడు ఈ అమ్మాయి కూడా ఒక నిరుద్యోగిని కాబట్టి అందులో ఇండిపెండెంట్ గా పోటీ చేస్తుంది కాబట్టి ఆ నిరుద్యోగులందరూ అటు వెళ్ళే ఛాన్స్ ఉండొచ్చు కదా, అంటే సగం ఓట్లు మొత్తం అటే వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి.
పాలిటిక్స్లో ఒక రెండు ఓట్లతో కూడా ఓడిపోయే అవకాశం ఉంటుంది.
ఒక ప్రత్యర్థి తనపైన విజయం కానీ లేకపోతే తాను ఆయన చేతిలో ఓటమి కానీ ఇవన్నీ కూడా ఒక రెండు ఓట్ల తేడా కూడా ఉంటుంది.
రైట్
సో బర్రెలక్కకు దాదాపు మినిమం ఒక మనం చెప్పుకోవాలంటే వేల ఓట్లు వస్తాయి. అంటే త్రిబుల్ కాదు, అంటే మనకు ఫోర్ డిజిట్ ఓట్స్ వస్తాయి ఎట్లాగైనా. అంటే ఎన్ని వేలు అని చెప్పలేం కానీ ఒక కొన్ని వేలు వస్తాయి. అవన్నీ కూడా వ్యతిరేక ఓట్లు, లేదా ఆ ఓట్లన్నీ అధికార పార్టీకి పడితే, అధికార పార్టీకి పడకుండా ఆమెకు పడితే కాబట్టి ఎంతకైనా మైనస్. సో అది ఇప్పుడు తెలియదు. అంటే ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత అన్ని గణాంకాలు చూసుకుంటారు, ఏ అభ్యర్థికి ఎంత పడ్డాయి, ఇండిపెండెంట్కి ఎంత పడ్డాయి, ఈ ఓట్లు మనకు పడినా గెలిచే అవకాశం ఉండేది, డేంజర్ జోన్లో గురించి వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి తర్వాత ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. ఎంత లేదైనా ప్రభుత్వానికి కొంచెం ఎఫెక్టే ఈమె ఈమె ఓట్లు. ఎందుకంటే నిరుద్యోగులు ఉంటారు, చాలామంది వేద్దాం అనుకుంటారు ప్రభుత్వానికి. కానీ ఈవెన్ చూసి ఈమె కనుక సోషల్ మీడియాలో ఇంకా యాక్టివ్గా చేస్తే అరే మా ఈమె కూడా మనలాంటి నిరుద్యోగిని, మనకు ఉద్యోగాలు రాలేదు, అవకాశాలు లేవు, ఆమె కూడా రాలే, సరే ఎవరు గెలిచినా ఓడిపోయినా మనం ఈమెకు సపోర్ట్ చేద్దామని ఆ ఓట్లు డివైడ్ అయిపోతాయి.
రైట్. అంటే కొల్లాపూర్లో పరిస్థితి ఎలా ఉందంటే యాక్చువల్లీ jupally krishna rao గారు కాంగ్రెస్ నుంచి అటు ఇటు మారి మళ్ళీ కాంగ్రెస్ లోకి రావడము, ఆయనకు మళ్ళీ టికెట్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పెద్దలంతా ఆయన మీద అధిష్టానం మీద చాలా గుర్రుగా ఉన్నారు. ఇటు టిఆర్ఎస్ నుంచి చూస్తే ఆ హర్షవర్ధన్ రెడ్డి గారు, ఆయన కూడా ఫాలోయింగ్ బాగుంది, ఆ మంచి పనులు చేశారు. అటు సుధాకర్ గారు, ఆ సో ముగ్గురికి అంటే ముందు నుంచే కాంగ్రెస్ లో ఇట్లా గొడవలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఓట్లు చీలే అవకాశం ఉందని అనుకున్నాము. ఇప్పుడు బర్రెలక్క ప్రభావంతోన ఓట్లు ఖచ్చితంగా చీలిపోతాయని అర్థమవుతుంది.
రైట్,
సో చూద్దాం మరి. అంటే ఆ అసలు ఏ సపోర్ట్ లేకుండా బర్రెలక్క ఒక ఇండిపెండెంట్ గా పోటీ చేయడం, ఒకవేళ శిరీష కనుక గెలిస్తే ఈ హిస్టరీ రిపీట్ అవుతుంది అన్నమాట. అంటే చాలా డిఫరెంట్ గా ఉంటుంది, కొత్తగా ఇన్నేళ్ల పాలిటిక్స్ చరిత్రలో ఇది కొత్తగా ఉందన్నమాట. అంటే ఒక నిరుద్యోగి తిరగబడి ప్రభుత్వం మీద తిరగబడితే ఎలా ఉంటుంది, అది కూడా that politics టైంలో.
అవును,
సో ఇది నిజంగా చాలా భిన్నంగా అనిపిస్తుంది. చూద్దాం మరి బర్రెలక్క అలియాస్ శిరీష ఆ ఈ ఎలక్షన్ లో తన ప్రభావం ఎలా ఉండబోతుంది, గెలుస్తుందా ఓడిపోతుందా, నిరుద్యోగులు ఎవరికి పట్టం కడతారు, ఎన్ని వేల ఓట్ల మెజారిటీ వస్తుంది అనేది మనం ఎలక్షన్ వరకు ఆగి చూడాల్సిందే.
రైట్.